హనీ అంటే ఎంత ఇంపార్టెంటో, దాన్ని ఎలా వాడుకోవాలి, ఒరిజినల్ హనీకి ఫేక్ హనీకి డిఫరెంట్ అనేది ఒక బిజినెస్ చేస్తున్నారు ఇద్దరు ఉమెన్స్, సునంద సౌమ్య గారు. వాళ్ళకి బిజినెస్ గురించి అండ్ హనీ గురించి చెప్పాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి అందరికీ. మేము నిర్మల్ నుంచి వచ్చాము. మేము హనీని ఎపియరీ పెట్టి ఒక 1 year అవుతుంది. చాలా బాగా జరుగుతుంది, నడుస్తుంది.
యాక్చువల్లీ న్యాచురల్ హనీకి మీకు వైల్డ్ హనీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పెడుతున్న ఫామ్కి వైల్డ్ హనీకి తేడా తెలవాలండి. ఇది మేము ఈ ప్రాసెస్ మెల్లిఫేరా అనే జాతికి చెందిన తేనెటీగ నుంచి వచ్చిన హనీ అండి. మీరు వైల్డ్ హనీ వచ్చేసరికి ఏంటి, మనకు గుట్టలకు కానీ చెట్లకు కానీ పెడుతుంది. అది దాని నుంచి ఆ ప్రాసెస్లో తీసిన హనీ ఏంటంటే ఆ తేనె తెట్టలో లార్వా కానీ ఎగ్స్ కానీ అలాగే ఉండిపోతాయి. అది తేనె తెట్టని తీసుకొచ్చి పిండడం వల్ల మీకు ఆ తేనెతో పాటుగా ఆ ప్యూపా అని ఎగ్స్ అని మొత్తం మిక్స్ అయిపోయి వస్తాయి. సో అది వైల్డ్ హనీ వచ్చేసి చాలా మంచిది, కాకపోతే ప్రాసెసింగ్ తప్పు. సో ఈ దీనికి వచ్చేసరికి అంటే మీకు బీ బాక్సెస్ అని మెయింటైన్ చేస్తామండి. ఆ బాక్సెస్లో తేనెటీగలు ఉంటాయి. ఇది ఎక్కడైతే క్రాప్ ఎక్కువ ఉంటుందో, ఫ్లవరింగ్ ఎక్కువ ఎక్కువ ఉంటుందో, ఎవరైతే పెస్టిసైడ్స్ చల్లకుండా పంటను ఆర్గానిక్ లెవెల్లో పండిస్తారో వాళ్ళ దగ్గర మాత్రమే మేము పెట్టి ఈ బాక్సెస్ పెట్టి తేనె సేకరిస్తామండి. ఈ తేనె సేకరించడం అనేది, బాక్సెస్ పెట్టడం అనేది వ్యవసాయానికి, వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా ఉపయోగం. ఇది మాకంటే ఎక్కువగా వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. క్రాప్ 2% మాకు లాభం ఉంటే వాళ్ళకి 10% లాభం ఉంటుంది. సో ఏంటంటే ఇప్పుడు మా కంపెనీ నేమ్ వచ్చేసి ఆయుషి. మేము జస్ట్ స్టార్ట్ చేసి కొత్తగా స్టార్ట్ చేసామండి. 1 year అవుతుంది. మీరు ఒకవేళ కావాలనుకుంటే 8106182195 అండ్ 9618489545 ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ తేనె బెనిఫిట్స్ గురించి మీకు ఒక్కసారి తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హనీ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. నవ్వడేస్ అసలు హనీ అందరూ తాగాలి. కాకపోతే హనీ అసలు బయట కొనేది కల్తీ ఉంది అది అని అందరూ వాడడమే మానేశారు. కాకపోతే హనీని వాడడం ఎంత ఉపయోగకరం అంటే మన బాడీకి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా antiseptic, anti bacterial, anti fungal, anti cancer agents కూడా ఉంటాయి ఇందులో. దీన్ని వాడడం వల్ల చిన్నపిల్లలకి దగ్గు అంటే తల్లులు ఇప్పటివరకు వాడిన వాళ్ళైతే దగ్గు, జలుబు వీటి నుంచి కూడా విముక్తి ఈ తక్షణమే కనబడుతుంది వాళ్ళకి. చూడండి, మీరు ఒకసారి వాడి చూస్తే ఇప్పుడు దొరికేది మాత్రం హనీ తింటే దగ్గులేస్తుందనే భ్రమలో ఉన్నారు. కానీ మంచి హనీ తింటే దగ్గు తగ్గుతుంది, జ్వరం కూడా తగ్గుతుంది, తక్షణ శక్తిని ఇస్తుంది. హనీ తీసుకుంటే తక్షణ శక్తి ఇస్తుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు తినొద్దు అనే అపోహలో ఉన్నారు. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ తక్కువ ఉన్న వాళ్ళకి నార్మల్కి తీసుకొస్తుంది. ఎక్కువ ఉంటే కూడా దాన్ని బ్యాలెన్స్, షుగర్ అంటే ఏంటి, బ్యాలెన్స్ తప్పడం. షుగర్ వచ్చింది అని అంటే ఆ షుగర్ని బ్యాలెన్స్ చేస్తుంది ఈ హనీ తీసుకోవడం వల్ల.
ఇన్సులిన్ లెవెల్స్,
బీపీ కూడా తగ్గుతుంది, దాన్ని కూడా రక్త శుద్ధి చేస్తుంది. ఇది రక్త శుద్ధి చేస్తుంది, జీర్ణశక్తిని కూడా పెంచుతుంది, హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి హనీ తీసుకోవడం వల్ల.
హిమోగ్లోబిన్ లెవెల్స్ నేను చెప్పుకుంటే
ఐరన్ ఎక్కువగా ఉంటుంది, దీంట్లో మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే హనీ గురించి చాలా, అంటే న్యాచురల్గా దొరికే మంచి బూస్టర్, మన బాడీకి కావలసిన ప్రతిదీ కూడా మనకి న్యాచురల్గా దీని నుంచి లభిస్తుంది. సో యాక్చువల్గా హనీ బీస్ లేకపోతే హోల్డ్ వరల్డ్కే మనకి పరాగ సంపర్కం, పాలినేషన్ జరగదు. సో ఇప్పుడు పాలినేషన్ జరగడానికి మనకు మన ఏంటి మన జీవ ప్రపంచంలో పాలినేషన్ జరగడానికి ఈ హనీ బీస్ని మేము పెంచుతున్నామంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. నిజంగా చెప్పాలంటే అందులో కూడా ఉన్నాం మేము. ఇంకా ఏంటి మీరు ఆర్గానిక్ లెవెల్లో పండిస్తున్నారు అంటే మాకు కూడా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే హనీ బీస్ని మనము పెంచగలుగుతాం. ఈ పెస్టిసైడ్స్ ఇవన్నీ ఉండడం వల్ల హనీ బీస్ చచ్చిపోతున్నాయి. వాటిని అలా చనిపోకుండా వాటిని ఇంక్రీజ్ చేస్తూ మన జీవన ఏంటిది అందరికీ కూడా మంచి ప్రోడక్ట్స్, మంచి ఈల్డ్ రావాలి, మంచి క్రాప్ రావాలి అంటే మనము హనీ బీస్ పాలినేషన్లో 80% పాలినేషన్ హనీ బీస్ నుంచే వస్తుంది. సో మనము హనీ బీస్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది గమనించి అందరూ ఆర్గానిక్ లెవెల్లో పండించాలని కోరుకుంటూ హనీని తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ అందరము అంటే బీ అనేది అసలు నిద్రపోకుండా ఎంత అంటే అసలు తన లైఫ్ టైంలో నిద్రపోకుండానే పనిచేస్తూ ఉంటుంది. తను తీసుకునే ఆహారం వల్ల తన ఆహారాన్ని మనము తీసుకుంటున్నాం ఇప్పుడు.
చాలా విలువైంది.
సో అది ఎంత విలువైందో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. అంటే బీ లైక్ ఏ బీ అని మాకు అంటే మేము నేర్చుకున్న స్టడీలో మేము కూడా అంటే ఎపియరీ ట్రైనింగ్ నేర్చుకున్నాము, ఎపికల్చర్ గురించి నేర్చుకొని మేము ఫామ్ పెట్టామండి. వాళ్ళు చెప్తారు బీ లైక్ ఏ బీ అని, అంటే తేనెలాగా మంచి ఆహారం తీసుకుంటూ దానిలాగానే పని చేయాలి, దానిలాగే హెల్దీగా ఉండాలి అని.
పంచి
చాలా హెల్దీగా ఉంటుందండి రాణి ఈగ అయితే చాలా హెల్దీ. దాని గురించి చెప్తూ ఉంటే స్టడీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో మీరైతే మా హనీ ప్రోడక్ట్ని అంటే మేము ప్యూర్గా అందరికీ అందజేయాలనే లక్ష్యంతోనే, యాక్చువల్గా హనీ మంచిదే కాకపోతే కల్తీ అని తీసుకోవట్లేదు అని దాన్ని అందరికీ అందజేయాలి, ప్యూరిటీ ఉండాలి అని ఒకే ఒక లక్ష్యంతో మేము హనీని స్టార్ట్ చేసాము. మీరు ఎంకరేజ్ చేస్తూ అందరూ వాడుతూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ thank you అండి.
కోరుకుంటున్నాం. Thank you.